నమస్తే వెల్కమ్ న్యూస్ పరిధి షాపూర్ నగర్ లో గల పూర్ణిమా స్కూల్లో దారుణం నర్సరీ చదువుతున్న చిన్నారిపై స్కూల్ ఆయాపై పైసాచిక దాడి దాడిని స్కూల్ పక్కన ఇంటిపై నుండి వీడియోలు రికార్డు చేసిన యువకుడు నిన్న సాయంత్రం నుండి ఆహారం తీసుకుని బాధిత చిన్నారై తీవ్ర జ్వరంతో రామ్ హాస్పిటల్ కు తరలింపు చిన్నారిపై పాశవికంగా దాడి జరిగినట్టు గుర్తించిన డాక్టర్లు ఒరిస్సా నుండి బతుకుతెరుకు కై వచ్చి పూర్ణిమా స్కూల్లో విధులు నిర్వహిస్తున్న సంతోషి కళి ఆ దంపతుల పాప దరిత్రితో సహా స్కూల్ ఆవరణలో ఉంటున్నారా సంతోషి సార్ నా బిడ్డ పేరు దరిత్రి నాలుగు సంవత్సరాల పాప పూర్ణిమ స్కూల్ ఆయమ్మ పోస్ట్ చేస్తున్నాను సార్ నేను డ్యూటీకి వెళ్ళిపోయాను సార్ పిల్లల దింపుననికి రెండో కి నేను డ్యూటీలో దిగుతాను ఐదు ఐదు ఇరవైకి దిగి చూసినప్పటికేమో ఇట్లా అవుతుంది నా బిడ్డ ఆమె దగ్గర కొట్టిన ఆమె దగ్గరే కూర్చున్నాను కూర్చొని ఏటైంది అని నేను చూశాను తలకి చూసినా బ్లడ్ ఇట్లా కారిపోయి ఎండిపోయి ఉన్నది ఎండిపోయి మళ్ళీ ఇవాళ కురుకులు అయి ఉన్నది మళ్ళా ఇవల్ల పెయిన్ అమ్మా అని ఏడిసింది నాకు పట్టుకెళ్ళమ్మా సార్ దగ్గర చూపించు నాకు కొట్టేసింది ఆంటీ అనేసి నా బిడ్డ అన్నది నా బిడ్డ అనడము నేను వెంటనే మా ఆయన వచ్చాడు పని నుంచి పని నుంచి వచ్చాక నా వీడియో పట్టుకొని వెళ్ళి చూపించాను చూపిస్తే మా సార్ అన్నారు ఇది చిన్న విషయం ఇంత విషయం మా చేస్తున్నారు అనేసి మా సార్ అన్నారు మళ్ళీ మా అన్నం ఫోన్ చేశాను చెప్పాలి కదా మా అన్న అనేసి మరి మా అన్న చెప్పకపోతే మాలికి చెప్తాను నేను అనేసి మా ఆయన ఫోన్ చేసిండు మా అన్నకి ఫోన్ చేయడం మా అన్న వచ్చి ఆ ఆంటీకి అడగడము ఆంటీ కేకులు వేస్తున్నాను ఎందుకు ఆంటీ ఇట్లా చేసావు నువ్వు పెద్ద మనిషి అనేసి మా అన్న చెప్పాడు చెప్తేమో అది ఎన్ని అంటేనే మా సార్ వచ్చేమో ఈ చోట చోట గల్తీయే అని మా సార్ అన్నారు మా ఆయన అన్నాడు ఈ చోట చోట గల్తీ ఏటి చిన్న పాప ఏ అది ఏటైతే మీరు ఏటి రెస్పాన్స్ ఇస్తారు అనేసి చెప్పడము మా మరి ఏంటి రెస్పాన్స్ మరి ఏమి ఇవ్వలేదు మా సార్ ఏం చెప్పలేదు ఏది లాభం లేదు చెప్పడము అంటే మా అన్న ఇంటికి వెళ్తాను వెళ్ళిందా ఏదైనా చూపెడతాను ఎట్లా అయింది మళ్ళీ ఆమె పొద్దున్న వచ్చి మేము లెగలేదు సండే కదా నుంచి వచ్చే మనిషి పాప బాగాలేదు అనేసి లెగలేదు ఆమె వచ్చి తలుపు తెరిచి అంటుంది డబ్బులు ఇదిగో చూపించుకో నాకు ఏట్ అయిందో నేను కొట్టను ఎట్లా అయిందో మరి నాకు తెలీదు నాకు దెయ్యం పట్టేసింది ఆమె పట్టింది అనేసి ఆమె చెప్పింది డబ్బులు ఇస్తున్నావు నాకు నేను డబ్బులు వద్దు మా ఆయన తిడతాడు నాకు వద్దు అనేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇచ్చేసాను డబ్బులు ఇచ్చేసి నా వస్తువులు తిని వస్తువులు చేసుకొని నేను ఉన్నాను పాప పడుకో నిద్ర మత్తులు స్కానింగ్ తీసారు సార్ డాక్టర్ సార్ ఆ స్కానింగ్ తీసిన తర్వాత ప్రాబ్లమ్ గా ఉంది అమ్మా చిన్న పాప కదా ఇవన్నీ ఇదవుతుంది రేపు తెలుస్తుంది అనేసి రిపోర్ట్ వస్తేనే మీకు చెప్తాను అమ్మా ఇది జాయిన్ అవ్వాలి అనేసి డాక్టర్ సార్ చెప్పారు అక్కడ ఉన్న కాలేజీ ఉన్నారు వాళ్ళే కేసు అనేసి డైరెక్ట్ అన్నారు లేదు వాళ్ళ మా మమ్మీ వస్తేనే చెప్తామా అనేసి వాళ్ళ ఆంటీ వాళ్ళు వాళ్ళ మమ్మీ వాళ్ళు చెప్పారు నేను వచ్చాక వాళ్ళు నాకు నెంబర్ ఇచ్చేసి నాకు తోలారు మా ఫోన్ కి నమ్మ నమ్మరు చూస్తే ఈ వీడియో చూపించండి మీ కి వెళ్ళి అన్నారు అలాగని నేను వెంటనే మా ఆయన వచ్చిన తర్వాత నేను వీడియో తీసుకొని వెళ్ళి సెల్ఫ్ చూపించాను చూపిన తర్వాత నమ్మ నమ్మట్లేదు వాళ్ళు ఇది ఇది అయితే బెజారు నా పాప పోతుంది ఎంతో ఒకటి మీతో చూశారు వీడియో నేను చెప్పడము ఆబుధమో అంటారు కానీ వీడియో చూశారు కదా అది తెలుస్తుంది మీ ఏదో న్యాయం పాప చేయాల చిన్న పాప అంత దూరం కానీ నేను వచ్చాను కష్టం కడుపు కోత నేను వచ్చాను ఇక్కడ హైదరాబాద్ ఏదో మీరే చూడాల న్యాయం చేయాలా ఏదో నేను కోరింది తినలేదు లేదు ఏం లేదు నా పాప ఏంటవు నాకు అర్థం కాకుండా